అందరికీ నమస్కారం. ఈ వీడియోలో september 3వ తారీఖు 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది అన్ని విషయాలు మనం చూడబోతున్నాం. మన ఛానల్లో september నెల 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ప్రతి వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరు వెళ్ళి చూడొచ్చు. ఈ వీడియోలో 12 రాశుల వారికి అన్ని విషయాలు చెప్పడం కుదరదు. అందువల్ల మీరు ప్రతి విషయం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోలో కనబడుతున్న గురూజీ నంబర్కి ఫోన్ చేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీపురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఈరోజు 12 రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు కలుగబోతున్నాయి. కొన్ని రాశుల వారికి అదృష్టం ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మరి ఏ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు వస్తాయో చూద్దాం. మేష రాశి ఈరోజు మీకోసం కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో పైస్థాయి అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. ధనలాభం ఉండే రోజు. వృషభ రాశి మిత్రుల సహాయం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా లాభం ఉంటుంది. కానీ ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టండి. మిథున రాశి ఈ రోజు మీ పనుల్లో వేగం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త లాభాలు వస్తాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు. కుటుంబంలో ఆనందం ఉంటుంది. కర్కాటక రాశి ఈరోజు మీకు ఆర్థికంగా బలమైన రోజు. ధైర్యంగా తీసుకున్న నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. కానీ కోపాన్ని నియంత్రించండి. దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. సింహ రాశి ఈరోజు సింహరాశి వారికి శుభవార్తలు ఎదురవుతాయి. అనుకొని ఆర్థిక లాభం. వ్యాపారంలో భాగస్వాములు మంచి సహకారం అందిస్తారు. ప్రేమలో కొత్త అభివృద్ధులు ఉంటాయి. కన్యా రాశి ఈ రోజు కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ ఆర్థిక లాభం ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో పై అధికారుల సహకారం లభిస్తుంది. తులారాశి ఈరోజు అదృష్టం మీ వైపు నిలుస్తుంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు వస్తాయి. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు ఉంటాయి. వృశ్చిక రాశి ఈరోజు మీరు చేసిన పనులు విజయాన్ని సాధిస్తాయి. ఆర్థికంగా మంచి లాభం ఉంటుంది. కానీ వ్యయాలు కూడా పెరుగుతాయి. కొత్త సంబంధాలు ఉపయోగపడతాయి. ధనుస్సు రాశి ఈరోజు స్నేహితుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో లాభం వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. మకర రాశి ఈరోజు శుభదినం. ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. మీకు ఉన్న అనుమానాలు తొలగిపోతాయి. ప్రయాణం అనుకూలం. కుంభరాశి ఈరోజు వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. కొత్త ఒప్పందాలు వస్తాయి. ఉద్యోగంలో పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. స్నేహితుల నుంచి శుభవార్తలు వస్తాయి. మీన రాశి ఈరోజు మీకు అనుకోని శుభవార్త వస్తుంది. ధనలాభం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యం ఉంటుంది. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. ఈరోజు 12 రాశుల వారిలో కొంతమందికి అద్భుతమైన అదృష్టం లభిస్తుంది. ముఖ్యంగా మేష, సింహ, తుల, ధనుసు.